చివరి వరకు ఉత్కంఠ రేపిన ఉండి నియోజకవర్గం టికెట్ కన్ఫర్మ్ అయింది. రఘురామకృష్ణం రాజు వైపే మొగ్గు చూపింది టీడీపీ. రఘురామకృష్ణం రాజే టికెట్ ని దక్కించుకున్నారు. ఎల్లుండి బీఫామ్, ఆ రోజే ఆర్ఆర్ఆర్ నామినేషన్. ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా 22న నామినేషన్ వేస్తున్నా అంటున్నారు రఘురామ. ఎమ్మెల్యే రామరాజు, మాజీ ఎమ్మెల్యే శివరామరాజును కలిసి సంపూర్ణ సహకారం అందించాలని కోరుతా అంటున్నారు ఆర్ఆర్ఆర్. వారిద్దరి సహకారంతో విజయం సాధిస్తా అని ధీమా వ్యక్తం చేస్తున్నారు రఘురామకృష్ణం రాజు. చివరి వరకు ఉత్కంఠ కనిపించింది. ఎవరికి టీడీపీ టికెట్ ఇస్తుందా అని, ఎవరికి కన్ఫర్మ్ చేస్తారు అని ఉత్కంఠ కనిపించింది. ముగ్గురు నేతల ఉండి టికెట్ ని ఆశించారు. ఎమ్మెల్యే రామరాజు ప్రచారంతో ముందుకు కూడా వెళ్లారు. మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ప్రచారం చేశారు. రఘురామకృష్ణంరాజు ఎంట్రీతో ఉండి టికెట్ ఉత్కంఠ మారింది. ఫైనల్ గా ఆర్ఆర్ఆర్కే టీడీపీ మొగ్గు చూపింది, ఆయనకే టికెట్ ఇస్తోంది. సో ఎల్లుండి బీఫామ్ అందుకోబోతున్నారు. ఆ రోజే నామినేషన్ కూడా వేస్తాను. వారిద్దరి సహకారంతో ఎమ్మెల్యే రామరాజు, మాజీ ఎమ్మెల్యే శివరామరాజుని కలిసి వారి సహకారం కోరి వారిద్దరి మద్దతుతోనే విజయం సాధిస్తా అని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఆర్ఆర్ఆర్.